హాయ్ ఎవ్రీవన్, లడ్డు కావాలని మనం చేసుకుంటే మనకిష్టమైన రీతిలో మనకిష్టమైనవి ఫుడ్ ఐటమ్స్ యాడ్ చేసుకుంటా చేసుకోవచ్చు, తనివి తీరా తినవచ్చు కదా. సో నేను ఎలా చేశానో ఏంటో నా ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను. నేను ఈ నువ్వుల లడ్డూని పాకం పట్టకుండా చేశానండి. సో నేను ఎలా చేశానో ప్రాసెస్ అయితే మీకు ఇప్పుడు చూపించేస్తాను. నా దగ్గర ఒక కప్పు నువ్వులైతే ఉన్నాయి. అంటే సమ్మర్లో వడియాలు పెట్టడానికి అని చెప్పి తీసుకున్నాను అనమాట. వాటిలో కొంచెం మిగిలాయి. సో వాటిని ఇప్పుడు నేను చిన్న చిన్న మట్టి గడ్డలు, కొంచెం రాళ్ళు, డస్ట్ ఉంటాయి, వాటిని అంతా ఏరేసుకొని కొంచెంసేపు మార్నింగ్ ఎండ వస్తుంది కదా, ఎండలో పెట్టేసేసుకొని చెరిగేసుకున్నాను అనమాట. నువ్వుల్లో కొంచెం చిన్న చిన్న మట్టి గడ్డలు ఉంటాయి, వాటిని మనం ఏరుకోవాలన్నమాట. అవన్నీ నేను ఏరుకొని క్లీన్ చేసేసుకొని ఇప్పుడు వాటిని ఒక ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ చేస్తున్నా. అంటే ఒక ప్యాన్లో వేసి వేయించాలి, అడుగంటకుండా తిప్పుతూ వేయించాలి. కొంచెం బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు, చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. మనకు వేగుతూ ఉంటే తెలుస్తుంది. సో ఆ మాత్రం సరిపోతుందండి. ఇప్పుడు నేను వాటి పక్కన పెట్టేసుకున్నాను. నా దగ్గర హోమ్ మేడ్ నెయ్యి ఉందన్నమాట. ఆ నెయ్యి వేసుకొని కొంచెం బాదం పప్పు, జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి యాడ్ చేస్తే మరింత టేస్ట్, మరింత ఫ్లేవర్ వస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి యాడ్ చేయాలని ఏం లేదు, స్కిప్ చేసుకోవచ్చు. కానీ మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి, పిల్లల కోసం కాబట్టి కొంచెం వాళ్ళకి ఇష్టమైనవి యాడ్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట, స్కిప్ చేయకుండా. సో నువ్వు లడ్డు అనేది వేడి అంటారు, కానీ రోజుకొకటి కంపల్సరీగా పెట్టవలసిన లడ్డు కాబట్టి అంత వేడేం కాదు. ఇది కంపల్సరీగా ఏజీ గర్ల్స్ అంటే కిషోరి బాలికలు 11 నుంచి 18 సంవత్సరాల పిల్లలకి ఖచ్చితంగా డైలీ ఒక లడ్డు ఇవ్వాలన్నమాట. అందుకు అంటే అదొక వెన్నెముక బలము. సో నేను వేయించుకున్నాను, నువ్వులు తీసుకున్నాను. ఒక గుప్పెడు వేయించిన వేరుశనగ గుళ్ళు పొట్టు తీయకుండా వేసుకున్నాను. తర్వాత నేను తీసుకున్న కప్పులో పావు వంతు బెల్లం తీసుకున్నాను. ఆ కొలత వేసేటప్పుడు వీడియో స్కిప్ అయిందనమాట. అయితే ఇప్పుడు నేను చూపించేస్తాను. నేనైతే ఆ నువ్వులకి ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు పొట్టు తీయలేదు. పొట్టు తీయకుండా పెడితే పిల్లలకి హెల్త్కి మంచిది. సో నేను చూపించాను కదా, ఆ పావు వంతు బెల్లం వేసాను. ఈ మూడు ఇప్పుడు కలుపుకొని ఫైన్గా పౌడర్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే పాకం కొంతమంది పౌడర్ చేయకుండానే చేసేస్తారు, కానీ నేనైతే కొంచెం పౌడర్ చేశాను, మిక్సీ పట్టాను. సో ఇప్పుడు వాటిని చూసారుగా, ఆ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని అంతా మనం వేయించిన బాదం పప్పు, జీడిపప్పు దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసేయాలన్నమాట. కొంచెం ఆ నెయ్యి అంతా. యాక్చువల్గా నువ్వుల్ని పాకం పట్టి చేస్తారండి, అదొక పద్ధతి. అలా చేయడం వల్ల మనకు నెయ్యితో పని ఉండదు. కానీ నేను నెయ్యితో చేద్దామన్న ఉద్దేశంతో నేను పాకం పట్టలేదనమాట. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటూ కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కొంచెం సున్నుండల్లాగా చుడతాను. వేడి మీద చుట్టుకుంటే ఆ బెల్లం కొంచెం మెల్ట్ అయ్యి మనకు లడ్డు అవుతుంది. కాకపోతే కొంచెం ఎక్కువ క్రష్ చేయాల్సి వస్తుంది. సో అంత క్రష్ చేయలేము అనుకుంటే కొంచెం నెయ్యి వేసుకుంటే యాడ్ చేయాలి. కొంచెం యాలకుల పౌడర్ అనమాట దంచి పెట్టాను రోట్లో ముందుగానే. అవంతా ఒక 4-5 యాలక్కాయలు ఆ మిశ్రమాన్ని కూడా వేసేసి మొత్తం కలిగి పెట్టాలి పైనుంచి కిందకి. కొంచెం కాలుతుంది అనుకుంటే గంటితో ఫస్ట్ కలవబెట్టేసుకొని చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇంకా పైనుంచి కిందకి పైనుంచి కిందకి కలిగి పెట్టాను. జై కాలుతుందని చెప్పేసి గంటితో తిప్పుతున్నాను అనమాట. అదంతా బాగా కలిగి పెట్టేసిన తర్వాత కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటా లడ్డు సున్నుండలాగా చుట్టాలి. లేదనుకుంటే గట్టిగా క్రష్ చేసినా కూడా లడ్డు అవుతుంది. పాకం పట్టేది ఒక పద్ధతి, పాకం కాకుండా ఇలా పడితే నెయ్యితో ఆ ఫ్లేవర్కి ఆ అరోమాకి తింటారు. నెయ్యి అంటే మంచి గుడ్ ఫ్యాట్ ఉన్న ఆయిల్ అనమాట. నెయ్యి వెన్నుముకకి బలము. ఇంకా నువ్వులైతే మాత్రం రిచ్ కాల్షియం ఉన్న ఫుడ్ ఐటము. అలాగే ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే చెప్పవసరం లేదు. Fibre, vitamins, minerals, anti oxidants అని ఉంటాయి. మరి బెల్లం అయితే ఇంకా ఐరన్ కంటెంట్. ఇవన్నీ కలిపి మనం చేస్తున్నాం కాబట్టి పిల్లలకి హెల్దీ కాదంటారా, చాలా హెల్దీ అనమాట. సో పిల్లలకి ఖచ్చితంగా ముఖ్యంగా ఆడపిల్లలకి పెట్టాలండి. చూసారా, నేను కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటా ఒక్కొక్క లడ్డు చుట్టాను. ఇలా పాకం అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, ఇదైతే చాలా సాఫ్ట్గా పట్టుకోగానే తునిగిపోయేటట్టుగా ఉంటుంది. నేనైతే చేసిన లడ్డూలు ఈరోజు ఈవినింగ్ చేస్తే రేపు ఈవినింగ్ కల్లా ఫినిష్ కంప్లీట్ చేశారు. మా పిల్ల ఏదైనా సరే పేచీ పడుతుంది, కానీ చాలా బాగుంది, బాగా చేసావు మమ్మీ అని అంది. అంటే ఎందుకు అంటే పాకం కంటే ఇలా చేస్తే టేస్ట్ వేరనమాట. పైగా డ్రై ఫ్రూట్స్ వేసాను, ఇంకా నెయ్యితో చుట్టాను కాబట్టి ఇంకా చాలా టేస్ట్ పిల్లలకి. సో ఖచ్చితంగా కాల్షియం ఉంది, కాళ్ళు నొప్పులు, వెన్ను నొప్పులు అనే పిల్లలకైతే ఇంకా మంచిది. సో కొంచెం టైం టేకెన్ అయినప్పటికీ పిల్లల కోసం ఓపిక చేసుకొని చేస్తాం కదా. ప్రతి తల్లి పిల్లలు అంటే చాలు వీక్ పాయింట్ అనమాట. ఎంత టైం లేకపోయినా వర్కింగ్ ఉమెన్స్ అయినా ఇంకా పిల్లల కోసం టైం కుదిరితే చాలు ఏదో ఒకటి చేయాలి, నా పిల్లల కోసం ఏదో ఒకటి చేసి పెట్టుకోవాలి అన్న ఉద్దేశంతో చేస్తారు కాబట్టి. సో నేనైతే కొంచెం టైం టేకను. అదే పాకం అయితే కొంచెం ఈజీయేనండి, ఇదైతే కొంచెం నెయ్యి వేసుకుంటా లడ్డు చుట్టుకోవాలి కదా. పాకంతో అయితే లడ్డు ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. కానీ టేస్ట్కి మాత్రం ఇవే బాగుంటాయి. సో ఈ వీడియోలో కనుక నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చితే ఈ విధంగా చేసుకోండి, ఒక్క డేలో కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ముఖ్యంగా ఆడపిల్లలకి పెట్టాలండి.
మెచ్యూర్ అవుతున్న పిల్లలు, మెచ్యూర్ అయిన పిల్లలు, రెడీగా కొంచెం ఏజ్కి రెడీగా ఉన్న పిల్లలకి పెడితే హెల్త్కి మంచిది అనమాట. చూసారా, లడ్డు చక్కగా వచ్చింది. ఇలా తుంచగానే ఎంత బాగుందో. నేను చేసిన లడ్డు సైజ్ అయితే మాత్రం అలా నోట్లో ఒక లడ్డు వెళ్ళిపోతుంది. ఆ విధంగా నా చేతి కొలతకు బట్టి నా చేతికి ఎంత లడ్డు వస్తుందో అంత లడ్డు అయితే చుట్టుకున్నాను అనమాట. ఈరోజు మన ప్రాసెస్ అయితే పాకం లేకుండా నువ్వుల లడ్డు అనమాట. మీకు నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నేను చేసిన ప్రాసెస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching my video. Have a nice day. Thank you. Bye bye.